కోట లోపల చూడండి. ఆ చిన్న దారిలో నుంచి పైకి వెళ్ళేది, కోట పైకి వెళ్ళేదానికి ఆ చిన్న దారి ఉంది కదా మూలలో, అక్కడి నుంచి పైకి వెళ్ళాలి. మళ్ళీ అటు సైడ్ వస్తుందండి, అటు సైడ్ వస్తుంది, చూపిస్తాను. ఇది రాజుగారి సమాధి అంట. పైన చూడండి ఎలా ఉందో. ఇక్కడ నుంచి కిందకి రావాలి. అక్కడ ఇందా చూపించిన దగ్గర పైకి వెళ్ళేది, ఇక్కడ కింద దిగి వచ్చేది. ఓకే, బయటికి వెళ్దాం, టైం అయిపోవచ్చింది. బయటకు వచ్చాము. అది మ్యూజియము.
दम जाएगा जिसको दमा का बीमारी है।
లోపలికి చెప్పులు వేసుకెళ్ళకూడదు, బయటే వదిలి వెళ్ళాలి. ఫ్యామిలీస్ వస్తే బాగుంటుందండి. అదిగోండి ఆ పైకి వెళ్ళాం మనం.
ಮೇಸ್ತ್ರಿ ಹೆಂಗ್ ಮಾಡ್ಸಿರ್ಬೋದು.
ఆ పై నుంచి వీడియో తీస్తుంది ఇందాక. ఇది మ్యూజియం అవతలది. అది కచేరీ చేసేదంట, రాజుగారు కచేరీ చేసేదంట అది.